మహబూబ్నగర్ వాళ్ళకి, తాండూరు, వికారాబాదు, తర్వాత మా దేవేంద్ర అన్నకు, తర్వాత వీళ్ళందరూ చెప్పినప్పుడు వాళ్ళు మేము అక్కడికి పోవడం ఎందుకులే, మేము ఇక్కడనే చేసుకుంటామని దాదాపు అన్ని జిల్లాలు సెంటర్లు, అన్ని నియోజకవర్గ సెంటర్లో ఇవాళ శాలివాహన జయంతుల వేడుకలు జరుపుకుంటున్నందుకు వారందరూ కూడా ఈ వేదిక ద్వారా మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తున్నా. నిజంగా కూడా ఆలోచన వచ్చి ఆ విధంగా కుమ్మర సంఘీయులందరూ కూడా ఒక సమాజంలో మేము కూడా మాకు ఒక గొప్ప చక్రవర్తి ఉన్నాడు, మాకు ఒక గొప్ప రాజు ఉన్నాడు, ఆ రాజుని ఈనాడు జన్మదినం కాబట్టి మేము జరుపుకుంటామని నినాదాన్ని ముందుకు తీసుకుపోతున్న ప్రతి ఒక్కరికి ఈ వేదిక ద్వారా శుభాభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ చాలా మంది మిత్రులు మన పూర్ణచంద్రరావు గారు మాట్లాడుతుంటే రామలింగం గారు అన్నారు, ఈ సభలో నేను అంబేద్కర్ను చూసినట్టున్నదని. అట్లనే మన మల్లేష్ అన్న కానీ, డాక్టర్ రవిశంకర్ గారు కానీ, ఇక్కడికి వచ్చినటువంటి చాలా మంది మా దశరథ అన్న, నిమ్మలూరి సీనన్న, వీళ్ళందరూ కూడా ప్రొఫెసర్ రమేష్ గారు, కనకయ్య గారు, చాలా మంది చాలా చక్కటి మెసేజ్ ఇచ్చినారు మన సంఘీయులందరూ కూడా. ముఖ్యంగా ఇది ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరు ఏ విధమైనటువంటి భావనలో ఉండదు. దయచేసి దీన్ని ఒక ఈ వేదికని ప్రతి మండల స్థాయికి, గ్రామ స్థాయికి తీసుకుపోవాలన్న ఇంటెన్షన్తో ఈ వేదికని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మొన్నటి వరకు కూడా నేను సేవాలో మెంబర్గా ఉన్నాను. సేవాలో మెంబర్గా ఉండి ఇదేదో వాళ్ళకి వ్యతిరేకంగానే కొంతమంది అంటున్నారు, ఎవరికి వ్యతిరేకం కాదు. దయచేసి మీరు ఒకసారి ఆలోచన చేయండి. అదే స్తబ్దతగా ఉన్నదన్న ఇంటెన్షన్తో ఎక్కడికి పోయినా నేను బీసీ సంఘాలతో తిరిగేటప్పుడు నాకు చాలా మంది మన మిత్రులు వచ్చి కలుస్తూ ఉంటే, అన్న ఇది హైదరాబాద్ వదిలిపెట్టేవారు రావట్లేదు, మీరు బీసీ సంఘాలలో తిరుగుతూ ఉన్నారు, దయచేసి మీలాంటి వాళ్ళన్నా కొంచెం పూనుకుంటే బాగుంటుంది అన్నప్పుడు కొంత ఆలోచన చేసినాము. దా ఆ నేపథ్యంలోనే ఈ సంఘం పురుడు పోసుకున్నాం తప్ప ఇందులో ఎటువంటి ఏం కూడా దయచేసి ఆలోచన పెట్టుకోవద్దు. మన పెద్దలు పూర్ణచంద్రరావు గారు ఉన్నారు. ఈ టీకే సేవని ఏ విధంగా ముందుకు తీసుకుపోతే, ఇందాక మన మిత్రుడు కోరిక కోరినారు, లక్ష మందితో సభ జరిగితే నాకు ఒక చిరకాల కోరికని మన రామలింగం చెప్తా ఉంటాడు. అది పూర్ణచంద్రరావు గారి ముందట మీ అందరి ముంగట మేము ఒక ప్రయత్నం చేస్తాం. లక్ష మంది కాదు, తెలంగాణలో ఉన్న కుమ్మర సంఘీయులందరినీ కూడా హైదరాబాద్కు తీసుకొచ్చి పెద్ద మహాసభ జరపడానికి ఈ సంఘం కృషి చేస్తుంది. అందులో భాగంగా ప్రతినిత్యం ఆ యాక్టివిటీ మీద మేము అందరం ఉంటాం. మాకు పెద్ద అండగా మా దశరథ ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది కూడా ఇక్కడ ఏం తక్కువ లేరు. ఆర్థిక పరమైన వనరులకు కానీ సామాజిక సేవ చేయడానికి మా వాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు. కాబట్టి మేము చెప్పబోయేది ఏంటంటే, భవిష్యత్తులో టీకే సేవ ఆధ్వర్యంలో ఈ హైదరాబాదులో నగరంలో కని విని ఎరుగని రీతిలో ఒక పెద్ద మహాసభ, కుమ్మర్ల మహాసభ చేయడానికి టీకే సేవ పూనుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరూ కూడా మరొకసారి ఓపికగా ఇంతసేపు ఉండి మీరు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు మీరు దయచేసి ఎవరు పోవద్దు, లంచ్ ఉన్నది, లంచ్ చేసిన తర్వాత వెళ్ళాలి. ఇప్పుడు ఎవరన్నా మాట్లాడక తెలిసి దేవేందర్ అన్న కానీ.